హాయ్ ఫ్రెండ్స్, నేను క్యారెట్ తింటూ పైనాపిల్ జ్యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో అదే హెల్త్ గురించి మనం ఇదివరకే అనుకున్నాం కదా ఫ్రెండ్స్. సో మనకు చాలా రకాల మన బాడీనే ఒక మెషిన్ లాంటిది ఫ్రెండ్స్. అసలు మెషిన్లో అన్ని పనిముట్లు పనిచేస్తేనే ఆ మిషన్ బాగా కరెక్ట్గా పనిచేస్తుంది. అదేవిధంగా సో ఇది మళ్ళీ ఎక్కువ చెప్తే ఏమన్నా క్లాస్ అవుతుందేమో ఫ్రెండ్స్, అలా కాదు. సో మన బాడీ ఒక యంత్రం లాంటిది అనమాట. సో అది నిరంతరము ఎటువంటి ప్రాబ్లం రాకుండా పని చేయాలంటే సో మన బాడీకి అవసరమైనటువంటి విటమిన్స్ అన్నీ అందివ్వాలన్నమాట మనము. సో హెల్త్ పాడైపోయిన తర్వాత హాస్పిటల్కి పోసే ఆ డబ్బు కన్నా సో ఇప్పుడే హెల్త్ గురించి ఒక మంచి అవగాహన కలిగి ఉండి సో టైం ఉన్నప్పుడైనా సో మంచి ఫుడ్ తీసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను జ్యూస్ తయారు చేస్తున్నా ఫ్రెండ్స్. బయట దొరికేటివి friends, for example grape juice తాగినా, మ్యాంగో జ్యూస్, ఎనీవేర్ ఇది పైనాపిల్, ఏ జ్యూసులు తాగినా కూడా ఫ్రెండ్స్ సో వాళ్ళు కొంచెమే తీసుకుంటారు, తక్కువ కంటెంట్ తీసుకుంటారు, వాటర్ ఎక్కువ యాడ్ చేస్తారు. షుగర్ అయితే అమ్మో గ్లాసు గ్లాసులు దాంట్లో వేసి <laughs> కలుపుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా ఐస్ యాడ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా ఐసు మంచిది కాదు. సో అది చక్కెర కూడా మనకు హెల్త్కి మంచిది కాదనమాట. అదే మన ఓన్గా చేసుకుంటే ఇంట్లో నేనైతే షుగర్ అసలు లైట్గా చేస్తే పిల్లలు తాగే పని కాబట్టి కొంచెం యాడ్ యాడ్ చేస్తాను. సో సాల్టు తర్వాత షుగర్ రెండు ఈక్వల్ కంటెంట్ తీసుకుంటాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తున్నాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పైనాపిల్ జ్యూస్ చేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ మా పిల్లలకి బీట్రూట్ చేసి జ్యూస్ చేసి ఇచ్చినాను అనమాట. సో నేను ఏం చేసినానంటే ఫ్రెండ్స్, బీట్రూట్లో అలోవెరా యాడ్ చేసినాను అనమాట. అది ఏదో టేస్ట్ టేస్ట్ కూడా అది తాగాలనిపించలేదన్నమాట ఫ్రెండ్స్. మనకు సొంత నిర్ణయాల కంటే కూడా నాకు ఇటువంటి జ్యూస్లలో వేరే ఫ్రూట్ ఏది మిక్స్ చేసుకోకుండా, సో బీట్రూట్ క్యారెట్ కాంబినేషన్ అయితే బాగానే ఉండింది కానీ ఫ్రెండ్స్, సో ఇప్పుడు కూడా పైనాపిల్లో అలోవెరా యాడ్ చే జ్యూస్లో అలోవెరా కూడా యాడ్ చేద్దాం అనిపించింది, కానీ అది ఎలా ఉంటుందో అనేసి నేను ఓన్లీ పైనాపిల్ మాత్రమే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. పైనాపిల్ జ్యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఈ జ్యూసెస్ చేసేటప్పుడు మెయిన్ ఇవన్నీ శుభ్రత పాటించాలి ఫ్రెండ్స్. సో ఇవి క్లీన్ చేసుకొని తెచ్చి పెట్టాను అనమాట. దీన్ని సపరేట్గా ఇప్పుడు ప్లేట్లో కాకుండా సపరేట్ బయటనే మొత్తం అంతా ఇది తీసేసుకోవాలన్నమాట. అయితే ఈ ఫ్రూట్ కటింగ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. గేట్ సౌండ్ వినపడింది, సో పిల్లలు వస్తున్నట్టున్నారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి ఇప్పుడు. ఏంటి నాన్న ట్యూషన్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు చెప్పండి?
Pineapple cutting.
Pineapple cutting.
So పిల్లల ఆనందం చెప్తే అలివి కాదులేండి. కట్ చేసినాను ఫ్రెండ్స్, ఇవి పైనాపిల్ అంతా ఈ డస్ట్ అంతా ఇంకా బయట పడేస్తా ఉషాన్ని. ఇవి చూడండి, అసలు తొక్కలు వేస్తేనే బయట ఉండే చుట్టూ ఉన్న ఈగలు, దోమలు, పురుగులు అసలు ఈ తొక్కల పైన ఎంత అట్రాక్ట్ చేసి ఇక్కడ వస్తాయి ఫ్రెండ్స్. సో అవన్నీ వాటి ఈగలకు దోమలకు నచ్చుతాయి కానీ మనకు నచ్చవన్నమాట. ఎందుకో చాలామంది పుల్ల వస్తువులు అంటే తినేకి ఇష్టపడరు చూడండి. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మా నేచర్ ఇట్నే తినచ్చు జ్యూస్ కాకుండా. కాకపోతే ఏమంటే నాలుకకి చాలా ఇరిటేషన్గా ఉంటుందన్నమాట. అందుకే దీన్ని జ్యూస్ లాగా చేస్తున్నాను అనమాట. ఇది ఇప్పుడు ఒక త్రీ గ్లా మన ఇష్టం అనమాట, ఎన్ని గ్లాసులైనా చేసుకోవచ్చు. సో నేనైతే మూడు గ్లాసులు చేస్తున్నాను అనమాట ఈ ఫ్రూట్తో. దీంట్లో కూడా ఫ్రెండ్స్ సో పీచు ఎక్కువ ఉంటుంది, మన డైజెషన్కి చాలా మేలు చేస్తుంది. తర్వాత సి విటమిన్ ఉంటుంది. చాలామంది ఫ్రెండ్స్ అసలు అంటే చుట్టూ చాలామంది నేను విన్నాను అనమాట. సో ఏదో రక్తహీనతతోనూ రక్తం లేకనో అనేకమైన అనారోగ్యాలతో గురించి హాస్పిటళ్ళకు తిరుగుతా కొంతమందికి అయితే కంప్లీట్గా నేను ఒక ఇద్దరు ముగ్గురిని చూసినాను ఫ్రెండ్స్ మా ఏరియాలోనే. సో బ్లడ్ లేదనేసి హాస్పిటల్కి పోయి వాళ్ళు బ్లడ్ ఎక్కించుకోవడము ఇవన్నీ చూస్తుంటాం అనమాట ఫ్రెండ్స్. అసలు హెల్త్ విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ ఎటువంటి నిర్లక్ష్యం పనికిరాదనమాట ఫ్రెండ్స్. ఇది మనం కూడా అయ్యో తినేకి ఇరిటేషన్గా ఉంటుందనేసి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారనమాట. సో ఇది కూడా హెల్త్కు చాలా మంచిదన్నమాట. కొంచెం దృష్టి పెట్టి మనకు ఉన్న టైంలోనే ఇటువంటి ఫుడ్ పైన కాన్సన్ట్రేట్ చేసి తినగలిగినామంటే ఫ్రెండ్స్, సో చర్మానికి సంబంధించిన బెనిఫిట్స్ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. సో ఇట్లనే ఇప్పుడు నేను మిక్సీ చేస్తాను, గ్రైండర్లో వేసేసి ఇందులోకి చల్లని పెరుగు ఒక ప్యాకెట్ కలిపేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మిగతావన్నీ మంచి తాగే నీళ్ళు, మనం తాగే నీళ్ళు యాడ్ చేసి జ్యూస్ చేస్తాను అనమాట. స్టాప్ చేయను.
సో కట్ చేసి పెట్టుకున్నటువంటి పైనాపిల్స్ అన్ని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలు వీటిలో ఇప్పుడు ఒక హాఫ్ తినేసినారు ఫ్రెండ్స్. నేను అట్లా కట్ చేసి పెట్టింటే నాకు ఏమంటే జ్యూస్ జ్యూస్ వేరు, అలా తినడం వేరు ఫ్రెండ్స్. అలా తింటే నాలుకకు చాలా ఇరిటేషన్గా ఉంటుంది. మళ్ళీ వాళ్ళే అంటారనమాట, ఏంది మమ్మీ నాలుకంతా దురద పెడుతుంది అనేస్తారనమాట. సో ఇది అన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చినటువంటి జ్యూస్ కూడా వేసేస్తున్నాను ప్లేట్లో ఉన్నవి. తర్వాత సో ఒక కప్పు పెరుగు యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి లైట్గా సాల్ట్ ఫ్రెండ్స్, కొంచెం అంటే టేస్ట్ కోసం మాత్రమే సాల్ట్ వాడుతున్నాను అనమాట. షుగర్ ఫైనల్లో ఫ్రెండ్స్ దాని టేస్ట్ చూసి షుగర్ అవసరం అనిపిస్తే యాడ్ చేస్తా, లేకపోతే యాడ్ చేయను అనమాట. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో పైనాపిల్ జ్యూస్ అనమాట. నేను కూల్ వాటర్ కలపలేదు, ఐస్ కూడా కలపలేదు అనమాట. న్యాచురల్గానే ఉంది ఇది. సో టేస్ట్ చూస్తాను ఫ్రెండ్స్. వామ్మో పుల్లగా ఉంది ఫ్రెండ్స్. షుగర్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. కొంచెం లైట్గానే యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. గ్లాసులతో తిరగొడితే తొందరగా కరుగుతుంది అనమాట. జ్యూస్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. సో మా పిల్లలకి ఇస్తాను. సో వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి ఫ్రెండ్స్. ఎట్లుంది నాన్న జ్యూసు?
చాలా బాగుంది మా,
చాలా బాగుంది.
నిజంగా?
నిజంగా.
ఓకే. బయట జ్యూసు అది బాగుంటుందా, మనం చేసుకునేది బాగుంటుందా?
మనం చేసుకుందే బాగుంది.
మనం చేసుకునేది బాగుంటుంది.
So friends, hi friends. So మనము ఏదైనా ఒక వీడియో యూట్యూబ్లో చూస్తే ఫ్రెండ్స్ టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్లో అది అయిపోతుందన్నమాట. సో కానీ చూసినంత ఈజీగా ఈ రీ వీడియో చేసేవాళ్ళు అంత ఈజీగా ఉండదు ఫ్రెండ్స్. సో ఒక వీడియో తీయాలంటే చాలా సమయం పడుతుందన్నమాట. సో మీరు చూసే ప్రతి వీడియోలో ఏదో ఒక వీడియో మావి యూజ్ఫుల్ ఉంటాయని మేము నమ్ముతున్నాం ఫ్రెండ్స్. సో కనీసము యూజ్ఫుల్ అయ్యే వాటికైనా కూడా మీ అమూల్యమైన లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో మీరు ఇచ్చే లైక్ మమ్మల్ని ఇంకో స్టెప్కి తీసుకెళ్తుందన్నమాట. సో గమనించి చూడండి ఫ్రెండ్స్. సో రీల్ వేరు, రియల్ లైఫ్ వేరు ఫ్రెండ్స్. కానీ మనకు ఖాళీగా ఉన్న సమయంలో సరదా కోసం అని అయితే మాత్రం కాదు ఫ్రెండ్స్. సో ఏదో ఒక సక్సెస్ను ఉద్దేశించే ఏదైనా ఒక పని చేస్తారనమాట. అవన్నీ మనకు తెలుసు కదా ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ మాకు చాలా అవసరం అన్నమాట. సో ఖచ్చితంగా ఇంకా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.